Hi friends, welcome back to Ojasvi creations. Tailoring course class 102లో ఈరోజు మనం 9 to 10 years baby girl యొక్క A-LINE ప్లాజోని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మీరు వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ A-LINE ప్లాజోని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం కటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మనం తీసుకున్న 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ని ఇక్కడ నేను 4 ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకున్నాను. 1, 2, 3 అండ్ 4. ఈ విధంగా మనం 4 ఫోల్డ్స్ అనేది చేసుకుని పెట్టుకోవాలి. ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క లెంత్, ఇది మన ఫ్యాబ్రిక్ యొక్క విత్. ఇక్కడ ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది 4 ఫోల్డ్స్లో ఉన్నప్పుడు మనం విత్ 16 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ 16 ఇంచెస్ విత్ ఎందుకు పెట్టుకున్నాను అనేది నేను A-LINE PALAZZO యొక్క థియరీ క్లాస్లోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ఆ వీడియోని చూస్తే మనం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ప్యాంటు యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ప్యాంటు యొక్క రెడీ లెంత్ 31 ఇంచెస్, దానికి మనం 4 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మనం పైన బెల్ట్ కోసం మార్క్ చేసుకుంటాం కదా, దానికోసం 2 ఇంచెస్, కిందన ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ కలిపి టోటల్గా మనం 35 ఇంచెస్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్లో 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బాటమ్ పార్ట్లో 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇది మనకి బాటమ్ ఫోల్డింగ్ కోసం తీసుకున్న 2 ఇంచెస్ మార్జిన్. అదేవిధంగా పైన కూడా 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా పైన కూడా 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ పైన 2 ఇంచెస్ అన్నది మనం బెల్ట్ మార్జిన్ కోసం తీసుకున్నది. ఇక్కడ బాటమ్ పార్ట్లోని ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్, పైన బెల్ట్ కోసం 2 ఇంచెస్ తీసేస్తే మధ్యలో ఉంది చూడండి, అది మన ప్యాంట్ యొక్క రెడీ లెంత్ అన్నమాట. అది 31 ఇంచెస్ ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ పైన 2 ఇంచెస్ అనేది బెల్ట్ మార్జిన్ కోసం తీసుకున్నాం. దాని కింద నుంచి ఉన్నది మన ప్యాంటు యొక్క రెడీ లెంత్ 31 ఇంచెస్. ఈ కింద 2 ఇంచెస్ అనేది బాటమ్ ఫోల్డింగ్ కోసం తీసుకున్నాం. ఇప్పుడు మనం ఈ ఫోల్డెడ్ సైడ్ ఉంది కదా, ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మన ఈ 3 ఇంచెస్ అనేది మన Palazzo కిందన ఫ్లేర్గా రావడం కోసం ఎక్స్ట్రా తీసుకున్న ఫ్యాబ్రిక్ అన్నమాట. సో ఇప్పుడు మనం ఆ ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. Waist round formula is hip round divided by 4 plus 2 inch loosening. ఇక్కడ hip round 32 inches divided by 4 చేసుకుంటే 8 ఇంచెస్ వస్తుంది. ఆ 8 ఇంచెస్కి ప్లస్ 2 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే 10 ఇంచెస్. సో ఇక్కడ నేను వేస్ట్ రౌండ్ కోసం 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ వేస్ట్ రౌండ్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కిందకి మనం క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవాలి. క్రాచ్ లెంత్ని మార్క్ చేసుకోవడానికి formula is hip round divided by 4 plus 4 inch loosening. ఇక్కడ hip round 32 inches divided by 4 చేసుకుంటే 8 ఇంచెస్ వస్తుంది. దానికి 4 ఇంచెస్ లూజింగ్ కోసం యాడ్ చేసుకుంటే 12 ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను క్రాచ్ లెంత్ కోసం 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ 2 పాయింట్స్ని కలుపుతూ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం క్రాచ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి బయటికి క్రాచ్ కర్వ్ కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ క్రాచ్ కర్వ్ని మార్క్ చేసుకునేటప్పుడు మనం ఏ సైజ్ని స్టిచ్ చేసుకుంటున్నామో చూసుకొని దాన్ని బట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను హిప్ రౌండ్ అనేది నాకు 32 ఇంచెస్ ఉంది. సో అంటే అది మీడియం సైజ్. మీడియం సైజ్ అంటే ఇక్కడ మనం 2.5 ఇంచెస్ అనేది బయటికి మార్క్ చేసుకోవాలి. అందుకే ఇక్కడ నేను 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకోవడానికి ఈ విధంగా కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని డ్రా చేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేసుకున్నాం కదా 3 ఇంచెస్ ఫ్యాబ్రిక్ని, దాన్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుని ఇప్పుడు ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, కిందన కార్నర్స్లో మనం 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కర్వ్ షేప్ని తీసుకునేటప్పుడు కూడా కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకుని కర్వ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ క్రాచ్ కర్వ్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ పాయింట్ నుంచి బాటమ్ పార్ట్కి కలుపుతూ మనం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టాప్ పార్ట్ నుంచి కిందకి కలుపుతూ క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం క్రాస్గా లైన్ని ఎందుకు డ్రా చేసుకోవాలి అంటే మనకి ఫ్లేర్ అనేది కిందనే రావాలి, టాప్ పార్ట్లో కాదు. అందుకోసం మనం ఇక్కడ క్రాస్గా లైన్ని డ్రా చేసుకుంటాం. వీడియోలో చూపిస్తున్నట్టు మనం స్కేల్ని మనం బెల్ట్ పార్ట్ని మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ పెట్టుకొని క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా మనం A-LINE PALAZZO యొక్క మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ ఆ మార్క్ చేసుకున్న లైన్స్ మీద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి కిందన గేర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఒక్కసారి మనం మెజర్ చేసుకుందాం. ఇక్కడ కిందన విత్ అనేది 16 ఇంచెస్ ఉంది వన్ సైడ్, టూ సైడ్స్ కలిపితే మనకి 32 ఇంచెస్ వస్తుంది. అంటే మనకి ఒక లెగ్కి కిందన విత్ అనేది 32 ఇంచెస్ వచ్చిందనమాట. ఈ విధంగా మనం చాలా ఈజీగా A-LINE PALAZZO యొక్క కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం కట్ చేసుకునేటప్పుడు మనకి 4 పీసెస్ వచ్చాయి. ఇక్కడ 2 పీసెస్ ఏమో ఒక లెగ్ కోసం యూస్ చేసుకుంటాం, అదేవిధంగా ఇంకొక 2 పీసెస్ ఏమో ఇంకొక లెగ్ కోసం యూస్ చేసుకుంటాం. ఈ విధంగా 4 పీసెస్ని మనం కట్ చేసుకుని తీసుకుంటాం. ఇక్కడ నేను ప్లెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ని డిజైనర్ ఫ్యాబ్రిక్గా చాలా ఈజీగా ఏ విధంగా తక్కువ మనీ యూస్ చేసుకుని డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ నేను silver colour sequence and silver colour zari థ్రెడ్ని యూస్ చేసుకుని ప్లెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా స్మాల్ డిజైన్ అనేది మిషన్ యూస్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఆ వీడియో ఒకసారి చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి ఈ విధంగా డిజైన్ అనేది వస్తే ఒక పీస్ మీద మనం ఇంకొక పీస్ పెట్టుకునేటప్పుడు ఆ డిజైన్ అనేది రెండు ఒకే విధంగా ఫేస్ చేస్తున్నట్టు మనం పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక పీస్ మీద ఇంకొక పీస్ని పెట్టుకొని అప్పుడు మనం క్రాచ్ కర్వ్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ ఉన్నాయి కదా 2 పీసెస్, ఆ 2 పీసెస్ని కూడా ఒక పీస్ మీద ఇంకొక పీస్ పెట్టుకొని క్రాచ్ కర్వ్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 2 లెగ్స్ యొక్క క్రాచ్ కర్వ్స్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. అంతేకాకుండా ఇక్కడ నేను సిల్క్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. సిల్క్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ పోగులు పోగులుగా వస్తుంది. ఇక్కడ పోగులు పోగులుగా రాకుండా ఓవర్లాక్ కూడా చేసుకున్నాను. మనం ఓవర్లాక్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది మన tailouringcourse క్లాస్ 48లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒక్కసారి చెక్ చేయండి. ఈ విధంగా మనం 2 క్రాచ్ కర్వ్స్ని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పీసెస్ని ఓపెన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఆ పీసెస్ని ఓపెన్ చేసుకుని ఒక పీస్ మీద ఇంకొక పీస్ని ప్లేస్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ప్యాంట్కి ఇన్నర్ సైడ్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు ప్యాంట్కి ఆ లోపల ఇన్నర్ సైడ్ ఉంది కదా, క్రాచ్ లైన్ దగ్గర, అక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాంట్కి లోపల ఇన్నర్ సైడ్లో ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకుని ఇక్కడ కూడా నేను ఓవర్లాక్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం ప్యాంట్కి సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. అంటే ఆ సైడ్లో మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మొత్తం 2 సైడ్స్ కూడా సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాంటు యొక్క 2 సైడ్స్లో కూడా జాయింట్ అనేది చేసుకొని మరియు పోగులు రాకుండా ఓవర్లాక్ కూడా చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్యాంటు యొక్క బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బాటమ్ పార్ట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు బాటమ్ పార్ట్లో మనం ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ ఫ్యాబ్రిక్ని మనం డబల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకొని దాని మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. దానికోసం ముందుగా మనం ఏం చేయాలి అంటే కార్నర్ని ఉంది కదా, కార్నర్ని మనం ఒక్కసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మరలా మనం 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదకు వచ్చే విధంగా ఇంకొకసారి లోపలికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని మీరు బిగినర్స్ అయితే పిన్స్తో కూడా సెక్యూర్ చేసుకోండి. పిన్స్తో సెక్యూర్ చేసుకొని అప్పుడు దాని చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను బాటమ్ పార్ట్లో డబల్ ఫోల్డ్ చేసుకుని పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుని మనం స్టిచ్ చేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు పైకి ఎక్కువ తక్కువ రాకుండా స్టిచ్ అనేది ఒకే లైన్ మీద పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా 2 లెగ్స్ యొక్క బాటమ్ పార్ట్లో కూడా పిన్స్తో సెక్యూర్ చేసుకుని దాని చుట్టూ మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 2 లెగ్స్ యొక్క బాటమ్ పార్ట్లో డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది చేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనం ఆ 2 ఇంచెస్ ఫోల్డింగ్ కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం బెల్ట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బెల్ట్ కోసం కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ని డబల్ ఫోల్డ్ చేసుకుని బెల్ట్ పీస్ కింద కన్వర్ట్ చేసుకుంటాం. దానికోసం ముందుగా మనం కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్లో ఒక్కసారి ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కార్నర్ని ఫోల్డ్ చేసుకుని మరలా దాన్ని ఇంకొకసారి లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదకి వచ్చే విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్నే బెల్ట్ కింద కన్వర్ట్ చేసుకుంటాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పిన్స్తో సెక్యూర్ చేసుకోండి. పిన్స్తో సెక్యూర్ చేసుకుని దాని చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు మొత్తం స్టిచ్ చేసేసుకోకూడదు, మనం ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకుని చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకు అంటే మనం ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకుంటాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లీవ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, నేను పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకున్నాను. అక్కడ మనం 2 ఇంచెస్ దగ్గర లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ మీదకు వచ్చే విధంగానే నేను డబల్ ఫోల్డ్ చేసుకుని పిన్స్తో సెక్యూర్ చేసుకుని పెట్టుకున్నాను. మీరు బిగినర్స్ అయితే కంపల్సరిగా ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకుని అప్పుడు స్టిచ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్, మీకు అప్పుడు నీట్గా వస్తుంది. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్లో మన ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకుంటాం అనమాట. అందుకోసం ఈ హాఫ్ ఇంచ్ని లీవ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను బెల్ట్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకున్నాను అండ్ మధ్యలో నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది లీవ్ చేసుకున్నాను. ఈ హాఫ్ ఇంచ్లో మన ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను ఒక ఎలాస్టిక్ పీస్ని తీసుకున్నాను. ఈ ఎలాస్టిక్ యొక్క విత్ అనేది ఇక్కడ నేను 24 ఇంచెస్ తీసుకున్నాను. 24 ఇంచెస్ ఏ విధంగా తీసుకోవాలి అంటే బేబీ యొక్క వేస్ట్ రౌండ్ ఎంత ఉంటుందో చూసుకుని అందులో నుంచి 2 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నా బేబీ యొక్క వేస్ట్ రౌండ్ 26 ఇంచెస్ ఉంది. 26 ఇంచెస్లో నుంచి 2 ఇంచెస్ రెడ్యూస్ చేసుకుంటే 24 ఇంచెస్ వచ్చింది. సో అందుకోసం ఇక్కడ నేను 24 ఇంచెస్ విత్ ఉన్న ఎలాస్టిక్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక సేఫ్టీ పిన్ని తీసుకుని ఆ సేఫ్టీ పిన్ని యూజ్ చేసుకుని మనం ఎలాస్టిక్ని ఆ గ్యాప్ పెట్టుకున్నాం కదా, ఆ గ్యాప్లో పెట్టుకుని ఇన్సర్ట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఎలాస్టిక్ని ఇన్సర్ట్ చేసుకుని అండ్ పైన కూడా ఎలాస్టిక్ అనేది జరిగిపోకుండా ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్నాను. ఈ ఎలాస్టిక్ అనేది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో 2 వీడియోస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఒక్కవేళ ఈ ఎలాస్టిక్ అనేది ఏ విధంగా స్టిచ్ చేయాలో తెలియకపోతే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ వీడియోస్ని ఒక్కసారి చూడండి. మీకు డీటెయిల్గా ఎలాస్టిక్ని మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఆ వీడియోస్లో ఉంటుంది. ఈ విధంగా మనం A-LINE PALAZZO యొక్క స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది మనకి బ్యాక్ సైడ్. ఈ విధంగా మనం చాలా ఈజీగా A-LINE PALAZZO యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మన ఛానల్లో tailouringcourse క్లాస్ 98లో ఈ A-LINE PALAZZO యొక్క డ్రాఫ్టింగ్ అండ్ పేపర్ కటింగ్ అనేది కూడా ఏ విధంగా చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒకసారి ఆ వీడియోని కూడా మీరు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.